Chicken pot biryani తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి కుండ పెట్టి అది వేడైన తర్వాత అందులో నూనె వేసి మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత నూనెలో బిర్యానీ ఆకు వేసి మిగిలిన వాటిని కొద్దిగా దంచి వేసుకొని షాజీరా, ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసి కలిపి వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి కలిపి కొద్దిగా వేగిన తర్వాత ధనియాల పొడి, కారం పొడి, కొంచెం గరం మసాలా పొడి, పెరుగు, మ్యాగ్నేట్ చేసిన చికెన్ను వేసి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ముప్పై నిమిషాల ముందు నానబెట్టిన బియ్యాన్ని తీసుకొని నీళ్లు వంపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి మూడు కప్పుల బియ్యానికి నాలుగున్నర కప్పుల నీళ్లు పోసి ఒకసారి కలిపి బియ్యం వేసి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అన్నం ఉడికిన తర్వాత తీసి రైతాతో సర్వ్ చేసుకోవాలి. అంతే, చికెన్ పాట్ బిర్యానీ రెడీ.